ఆంధ్రప్రదేశ్లో జగనన్న ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తోంది. దాదాపు అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పుకోవచ్చు. స్కూళ్లకు వెళ్లే చిన్నపిల్లల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు అందరికీ ప్రయోజనం కలిగేలా YS Jagan పథకాలను అమలు చేస్తున్నారు. వైఎస్ఆర్ ఇళ్ల పథకం ద్వారా గూడు లేని పేదవాడి సొంతింటి కలను సాకారం చేస్తున్న ఏకైక నాయకుడు జగనన్నే. ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ పొందిన తర్వాత కూడా ఆరోగ్యం కుదిరిపడే వరకు వారికి వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరతో ప్రభుత్వం బాసటగా నిలుస్తోంది. కుటుంబ పెద్ద సహజ మరణం పొందినా లేదంటే ప్రమాదవశాత్తు మరణించిన బీమా పరిహారం అందేలా వైఎస్ఆర్ బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు. జగనన్న చేదోడు పథకంతో చేతి వృత్తుల లబ్ధిదారులకు ప్రతి ఏటా 10,000 ఆర్థిక సాయం అందిస్తోంది. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ తల్లులతో పాటు 6 నెలలు నుంచి 6 ఏళ్ల వయసున్న పిల్లల వరకు సంపూర్ణ పౌష్టికాహారం, వైఎస్ఆర్ కంటి వెలుగు ద్వారా కంటి చికిత్సలు అందిస్తున్నారు. YSRPensionKanuka ద్వారా ఇంటికే పెన్షన్ అందిస్తూ అవ్వాతాతల ముఖాల్లో చిరునవ్వులు పూయిస్తున్నారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫాలతో పేద కుటుంబాల పెళ్లిళ్లకు అండగా నిలబడుతున్నారు. పేద అక్క చెల్లెమ్మలకు సాధికారత కల్పిస్తూ వారు చేస్తున్న వ్యాపారాలకు ఊతమిచ్చేలా 0 వడ్డీకే రుణాలు అందిస్తున్నారు. వైఎస్ఆర్ వాహనమిత్ర ద్వారా డ్రైవర్ అన్నదమ్ములకు బాసటగా నిలుస్తున్నారు. నిరుద్యోగ యువతకి స్వయం ఉపాధిని కల్పించడం కోసం వైఎస్ఆర్ ఆదర్శ పథకం విజయవంతంగా అమలు చేస్తున్నారు. వైఎస్ఆర్ నవోదయం పథకంతో రీస్టార్ట్ ప్యాకేజీ ద్వారా సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు, స్పిన్నింగ్ మిల్లులకు పారిశ్రామిక రాయితీలను కల్పించి వాటికి పునర్జీవం పోస్తున్నారు. అందుకే ఏపీకి మళ్ళీ జగనే కావాలి, జగనే రావాలి. ఎందుకంటే జగనన్న చెప్పాడంటే చేస్తాడంతే.
జగన్ చెప్పాడంటే చేస్తాడంతే.